తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మల్లవరం గ్రామంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి మీ బొజ్జల సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా రేణిగుంట మండలం మల్లవరం గ్రామంలో ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును, శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా సుధీర్ రెడ్డిని, తిరుపతి లోక్సభ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వరప్రసాద్ను అమూల్యమైన 2 ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించారు. ప్రజల సమస్యలను తెలుసుకున్న సుధీర్ రెడ్డి తెలుగుదేశం అధికారంలోకి రాగానే సమస్యలను పరిష్కరిస్తానని మల్లవరం పంచాయతీ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బొమ్మిలిరెడ్డి తన అనుచరులతో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బొబ్బిలిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి గోపాలన్న కొడుకు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి వారి గెలుపుకు అహర్నిశలు శ్రమించి కృషి చేస్తాను అని తెలియజేశారు.
ఏమి ఇబ్బందులు ఉన్నాయి అంటున్నా. ఇక్కడే మాడ
ఇటు తిరుగు, ఇటు తిరుగు, అటు పట్టుకో. పట్టుకో, ఇటు చూడు.
రోడ్ల కోసం వచ్చామని మా నాయన కూడా తెలుసు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. మరి 5 సంవత్సరాల్లో ఏం జరిగింది మీకు చెప్పనవసరం లే, మీ అందరికీ తెలుసు ఏ రకాలుగా 5 సంవత్సరాలు జరిగిన విషయాలు, ఇబ్బందులు. చెప్తాలి. పోయినసారి నేను ఓడిపోయినాను, మా నాయన ఇన్నిసార్లు గెలిపించినారు మీరు ఆశీర్వదించి. ఎట్ట పని చేశాడు, బ్రహ్మాండం చేశాడా లేదా? మళ్ళా నేను బ్రహ్మాండం చేస్తాను. ఆ రోజు టెక్నాలజీ లేదు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఈరోజు టెక్నాలజీ, ఒక హైటెక్ వ్యవస్థ అనేది ఈరోజు క్రియేట్ అయింది బ్రహ్మాండంగా. మన కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు. ఇంకోటి తెలుసా, మీలో ఎంతమంది ఉన్నారు అంగన్వాడీ దాంట్లో, డ్వాక్రా దాంట్లో? అందరు ఉన్నారు కదా. ఈరోజు డ్వాక్రా లేని వాళ్ళు ఉంటారు ఎవరన్నా? చాలా తక్కువ మంది ఉంటారు, అవునమ్మా కదా. డ్వాక్రా పెట్టింది లేదు సార్ మీ చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా ఉండింది బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు మొదటిసారి. ఆయన ఆలోచన, మీరు పోయి బ్యాంకుల దగ్గర పోతే రండి మేడం అని కూర్చోబెడతారా? అవునా కదా? ముందు తీసుకొచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడతారు కదా. అంత గౌరవం మీకు ఎందుకు ఎట్ట తగ్గింది చెప్పు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు గోపాలన్న ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఇంప్లిమెంటేషన్ బ్రహ్మాండం జరిగింది. నేను ఈరోజు ఎంతసేపు నేను మాట్లాడటం, మీరు వినడం. ఈరోజు మీ సమస్యలు నాకు చెప్పండి.
నీకేముంది, ఎంతసేపు నువ్వు జోబీలో ఆ మొగలు జోబులు డబ్బు తీసుకుంటావు పోతావు, తలగా నువ్వు పడేది వాడు కదా, గుడి గుడి పడలేదులే అని చెప్పిపోయినా ఆయన ఎమ్మెల్యే. అట్లుంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇక్కడ ఏమేమి మన ఊర్లలో మన గ్రామంలో ఇక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో చెప్తే దాన్ని రాసుకొని ఇమీడియట్గా మనం వచ్చిన తర్వాత ఏదో వచ్చిన తర్వాత 2-3 నెలల్లో చేసేవాము. అది ఒక సంవత్సరం పడుతుంది. ఒక సంద
మూసుకొని నీళ్ళు
పేరు రాసుకొని ఎంత దూరం అది నీళ్ళు మనం ఎట్లు నువ్వు స్టార్ట్ చేసి ఆపవు సరే కానీ
నీళ్ళు రావు.
ఇప్పుడు రావట్లేదా? అంటే మోటార్ రిపేర్ వచ్చింది తల్లి,
సోలార్ పనిచేయడం లేదు.
సోలార్ పనిచేయలేదు.
సోలార్ పని చేయట్లేదా?
నుంచి బోర్లు కొట్టుకొని తాగాలి ఇంటింటికాడ.
మోటార్ లేదా?
నీళ్లు తాగాలి.
ఇప్పుడు మోటార్ రిపేర్ అయితే నీళ్ళు వస్తాయా? ఏదైనా మోటార్ రిపేర్ చేపిస్తాను.
సోలార్ సిస్టమ్ చేస్తే
సోలార్ ఇస్తే ఇప్పుడు చేయలేము. అబ్బో చేయిస్తాం బో. నేను
ఇక్కడ పక్కన రోడ్లు వేశారు, అన్ని
అక్కడ మీ ఇళ్ళ మీ పేరు తల్లి, ఈ శోభన ఇంటి ముందర వాటర్ స్టాగ్నేట్ అవుతుంది రాసుకో.
4,
లైట్స్ ఎలాగో రాసుకోండి. నెక్స్ట్ కాలువలమ్మా క్లీన్ చేస్తారన్నారా
క్లీనింగ్ చేయట్లేదు సరిగా.
వాళ్ళు? వీళ్ళు వచ్చి చేస్తారు కదా, వాళ్ళు వేరేంది కడుతున్నారుగా.
500 చిల్లర కట్టినా సార్ ఒక్కొక్క ఇంటికి 500, 700, 600 చిల్లర మాది. అంత కొద్ది ఇల్లు, దానికి 514 రూపాయలు కట్టినాం ఈసారి.
అబ్బా,
ఏం చేయడం లేదు.
గతంలో డబ్బు కడుతున్నారా?
గతంలో కడతాం, ఇప్పుడు కడతా ఉన్నాం.
ఎవరైతే మీ ఇంట్లో రైతులు ఉన్నారో, మీ ఆయన ఎవరైతే పనిచేస్తున్నారో ఆయన సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు గవర్నమెంట్ రైతు బంధు భరోసా కింద. దాని తర్వాత మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు మా చెల్లెమ్మ ఉంది, ఆమె ఒకవేళ 18 ఏళ్ళు నిండి అక్కడి నుంచి 59 ఏళ్ళ వరకు ప్రతి నెల 1,500 రూపాయలు వస్తానే ఉంటుంది మీకు. అందరూ ఆడకూతుర్లకి, అన్ని ఆడవాళ్ళకి, మొగలకి ఏం లే. నెక్స్ట్ పోవాలన్నా, వేరే ఊరికి పోవాలన్నా, ఎక్కడ తిరగాలన్నా మీ బస్సు మొత్తం మీకు మీరు స్పెషల్ పాస్ ఇస్తారు, బస్సు మొత్తం ఫ్రీ. ఎక్కడ పోవాలన్నా, కొండకు పోవాలన్నా, ఎక్కడ ఏ దర్శనాలకు పోవాలన్నా అవన్నీ మీకు ఇస్తారు. దాని నెక్స్ట్ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఉచితంగా ఇస్తారు గవర్నమెంట్ సంవత్సరానికి. ఇవన్నీ కూడా మీరు చెప్పాలి, చెప్పి చేస్తే బాగుంటుంది. అట్లనే మన ఇంట్లో మన బిడ్డలు ఉంటారు, ఏదో డిగ్రీ చదివో, లేకుంటే ఇంటర్మీడియట్ చదివో, లేకుంటే ఏదో ఇంజనీరింగ్ చేసి ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఉండే వరకు, ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళకి 3,000 రూపాయలు ఇస్తారు.
ఉద్యోగం రాకుండా అలాడుతున్నారు పిల్లకాయలు.
వాళ్ళందరికీ కూడా 3,000 రూపాయలు ఇస్తారు కదమ్మా. నెలకు 3,000 ఇస్తారు బాబు గారు. వాళ్ళు ఇప్పుడే వాలంటీర్ పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎంత బాబు వచ్చేది? 5,000 జీతం, చాలీ చాలని జీతం. ఈరోజు 3,000 ఇస్తారు. తర్వాత వాలంటీర్లు కూడా పెంచుతాం. వాళ్ళు సార్ కూడా చెప్పారు, బాగా బాగా వాళ్ళకి పెంచాలి, బాగా పని చేసుకుంటారు. ఇవన్నీ ఉన్నాయి. సో ఒకవేళ విదేశాలకు పోవాలంటే మన పిల్లకాయలు చదువుకోదానికి కూడా వాళ్ళకి వేతన ఇస్తారు. అట్లనే ఎవరన్నా మంచి ఐడియాస్ ఉండి, ఇప్పుడు ఈ చెల్లెం ఉందనుకో, మంచి ఆలోచన ఉంది, ఆ పాప కుట్టు మిషన్ పెట్టుకోవాలి, షాప్ పెట్టుకోవాలా అలాంటి ఉందనుకో, ఫండ్స్ లోకేష్ తరఫున అప్లై చేసి మీకు ఫండ్స్ ఇచ్చి అక్కడ మీకు పెట్టలేదని మీరు తాగ వస్తారా? ఆయి తాగి పోని ఇంత ముందర తాగుతున్నా బాగానే చంద్రబాబు నాయుడు టైంలో మంచిదన్నా దొరికేది. ఈడు ఏందో భూమి భూమి అంట క్యాపిటల్ క్యాపిటల్ లేదు కానీ క్యాపిటల్ సారా దొరుకుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీరు మంచి నిర్ణయం తీసుకోండి, నాకు సాయం చేయండి, బాగా మంచి మెజారిటీ గెలిపేయండి. నేను ఏ రకంగా చేస్తానో చూపిస్తాను. ఒకవేళ నేను బాగా చేయలేదనుకో, నేను ఈసారి ఓట్లకు రాను, రాజకీయాన్ని కూడా వదిలేస్తాను. అర్థమైందా? నేను చదువుకున్నాను, ఎంబీఏ చేసినాను, అమెరికా చదువుకొచ్చాను. కాబట్టి మీ అందరికి మాట ఇస్తాను, బాగా చేసి పెడతాను. మీరందరూ కూడా మీరు ఓటే 10 మందికి చెప్పి ఓట్లు వేయించి ఈసారి సుధీరన్న వస్తే బాగా చేస్తాడు మాట ఇచ్చినాడు. మధుసూదన్ రెడ్డి చూసినాడు ఏ రకంగా ఎలా పని.
కండ వేసుకుని నిలబడండి అబ్బా. అంతా ఒకసారి నిలబడండి.
వాళ్ళకి దండం పెట్టలేదంట మగవాళ్ళ కాళ్ళకు అని చెప్పేసి అడిగిన దానికి ఆ మాట చెప్పేస్తున్నాడు మాకు.
ఇప్పుడు
గుడి అడిగితే
అడిగితే ఈ మాట
కూడా
ఆ మాట అన్నాడు.
అడిగాడు.
గుడి కాదంట.
భలే జోక్ వేసినాడా?
మేము గుడి కట్టి అడిగింది ఏమన్నా అది దేవులు ఎంత
కష్టపడి పిల్లలు అనేది మీరే, వంట చేసేది మీరే, బట్ట ఉతికేది మీరే, చేసేది మీరే, వాడు దాకా వస్తే వాడు భరించేది మీరే.
మేమే గుడి కట్టించుకో, గుడి కొట్టి తోసేసినాక
కట్టిస్తామని చెప్పి ఆయన కట్టిస్తాడా?
మేము కట్టిస్తాము, గుడి కట్టిస్తాం, కాలువలు వాడతాం, చేసి ఆ పని చేసి ముగ్గు చేసేది.
వాడు ధైర్యంగా కూడా
అసలు వచ్చే రోజు మన రోడ్డు చూపించు పాపం, చూపించు సార్ కార్లో వచ్చి.
ఉండేది పూర్తి చేశాడా?
అన్ని రెడీ చేసి దులిచేసినాడు. ఓళ్ళు కొత్తలు ఓళ్ళు పూసుకొని ఆ గుడి మీద తలారం చేసి మనిషికి ఏలేసి
రాదు.
జరిగిందంతేనా? మళ్ళీ అదే విధంగా ఉండాలంటే మనం ముందు మాదిరి కాకుండా
14లో ఎప్పుడు నాకు నేను కదా చెప్పాను.
మైనస్ వచ్చి 200
మరి అడుగుదా ఉండి బండ్లు నువ్వు ఏం చేయాలన్నా అన్నిటి నా పిల్లల్ని ఫోన్ చేస్తా ఉంటాను.
తీసుకొని పోతే.